రాఘవాలింగిత రమణీయ గాత్ర శ్రీరామ భక్త విస్తృత భక్తమిత్ర జానకీ మానస సంతోషదాత రాక్షసాంతక నాదు ప్రణతులు నీకు భక్త సజ్జన కోటి పాలించుమయ్య ఆశ్రితులను నీవు ఆదుకోవయ్య. మారుతి మ్రొక్కెను మార్తాండునకును వాయు బ్రహ్మలకపుడు వరుసగా మ్రొక్కి రామకార్యమునెంతో రయమున చేయ జలధిని లంఘింప సమకట్టినాడు. పెంచెను దేహము పెద్ద కొండవలె మారుతి ఎప్పుడు మహేంద్రగిరిని కరచరణములతో గట్టిగా అదిమి వైనతేయుని వలె వాయువేగమున సాగెను ముందుకు సంశయింపగను. రామబాణము రీతి రయమున వెళ్ళి అంతరిక్షంబునే అవలీల జీల్చి ముందుకు సాగెను ముక్కంటి అంశ సురలు గంధర్వులు సూరుని పైన కుసుమాల వర్షము కురిపించిరపుడు. సాగరుడెంతయో సదయుడగుచూను హనుమంతునికి నీవు ఆతిథ్యమిమ్ము అనుచుమైనాకుని కాన తెచ్చాడు. ఆ మాట మైనాకుడాలియప్పుడు అలసియుంటివి నీవు అంజనాపుత్ర గైకొను విశ్రాంతి గమనమాపుచును. పవనుడు నాకగు పరమమిత్రుండు రెక్కలు ఖండింప ముక్కలుగాను వజ్రాయుధము తోడ వచ్చనింద్రుండు పవనుడు నన్నప్పుడు పడవేస జలధి భద్రమ్ముగానుంటి పావని వినుము. మిత్రుని పుత్రుడ మేలు కగును నా శిఖరాలపై నయమొప్ప నీవు అలసట తీర్చుకో హనుమంతయనుచు మనసార చెప్పిన మైనాకు పలుకు ఆలకించుచు చెప్పే ఆంజనేయుండు. ఆనందమందితి ఆతిథ్యమేను పొందినట్టుల నీవు పూజ్యుడామదిని.
భావింపు మనుచును పవమానసుతుడు మైనాకు వెన్ను తట్టి మనసార నుడివే. సంతసమందితి సంతృప్తి పడితి నీ ఆదరపు పల్కు నేను మెచ్చితిని ఆపగా కార్యము అదను కాదిపుడు అనుచు మారుతి అప్పుడు ఆకాశ వీధి రివ్వున విహగమ్ము రీతిలో ఎగిరే పయనించు మార్గాన పవనసూతుండు ఆటంకపరచెను అతుల బలన అసుర రూపమున అగుపించనచట సురసాఖ్య నాగిని చోజంబుగాను నా నోట జొచ్చుమ నాగబలాఢ్య వరము నాకిది ఏను వానరోత్తముడ 100 యోజనములు నోటిని పెంచి మృంగబోయే సురసమెల్లిగా అప్పుడు పెంచిన దేహాన్ని కుంచించి అప్పుడు సంక్షిప్తముంజేసే సమయస్ఫూర్తిగను. అంగుష్టమాత్రుడై ఆంజనేయుండు సురస నోటను దూరి సుఖముగా వచ్చే ఆశ్చర్యచకితయై ఆ సురసయపుడు దీవెనలిచ్చెను దివ్యంబుగాను ఆటంకములనన్ని అవలీలగాను అధిగమించుచు తాను అంబర వీధి రెక్కలు కలిగిన చక్కని నగమై పయనించసాగెను పావనీయపుడు. రక్కసి సింహిక రామబంటుగని మంచి ఆహారము మరి నాకు దొరకే భాగ్యము నాదేను భక్షింతు వీని అనుచును సింహిక ఆశతో వచ్చి అతని ఛాయను ఆకర్షణమున ఒడుపుగా పట్టను ఓడక తాను కపివీరుడప్పుడు కంపించినాడు.